హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ఆరోగ్యం స్వీయవరం అనే బుక్ గురించి తెలుసుకుంటున్నాం కదా. ఇంతవరకు మనము శరీర దేవతల వరకు తెలుసుకున్నాం. ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. శరీరం తయారు అయితే ఆత్మ చేరుతుంది. అంటే ఈ శరీరం తయారు కావడం వెనకాల ఎంతో తతంగం ఉంది. ఆ తతంగం అంతా పూర్తయిన మీదటే మరి ఈ శరీరం తయారవుతుంది. శరీరం తయారైన ఆత్మ వచ్చి చేరకపోతే శరీరం నిలవటం లేదు. ప్రాణప్రతిష్ఠ జరగాలి. ఎలాగైతే దేవాలయంలో విగ్రహాలన్నీ తయారు చేసినా కూడాను, మలచినా కూడాను, మరి ఆ ప్రాణప్రతిష్ఠ చేయబడకపోతే, ఆ ప్రారంభోత్సవం జరగకపోతే ఆ దేవాలయం ఎలా ఉపయోగానికి అనుమతించబడదో, అలాగే ఈ దేహం తయారైన తర్వాత కూడా దాన్ని తయారు చేసిన ఆత్మ దానిలోకి రావాలి. తాను అందులోకి వచ్చినప్పుడు తొలి శ్వాసతో మొదలవుతుంది ఈ శరీరం యొక్క ఆరంభం, ప్రారంభం. ఊపిరిగా ఆత్మ. కనుక మగవీర్యం ఆడవీర్యం రెండూ కలిసి ఒక అండం తయారవుతుంది. ఆడ నుంచి వెలువడేదాన్ని ఎగ్ అంటాం, మగ నుంచి వెలువడేదాన్ని స్పెర్మ్ అంటాం. ఇవి రెండూ కలిసి ఒక జైగోట్ అవుతుంది. ఆ జైగోటులో కణ విభజన జరిగి చిన్న అండంగా తయారవుతుంది. ఆ అండం మరిన్ని కణ విభజనలతో పెద్దగా అవుతూ పిండంగా తయారై మరి క్రమక్రమంగా అనేక అంగాలను సంతరించుకుంటుంది. చివరకు మొత్తం పిండమంతా తయారైన తర్వాత కూడాను మళ్ళీ ఆత్మ అందులో ప్రవేశించాలి. ఒక ఊపిరిగా ఆత్మ ప్రవేశిస్తుంది. కనుక ఆత్మ అందులో ప్రవేశించిన తర్వాత సరైన శిశువు, సజీవమైన శిశువు మరి తల్లి యొక్క గర్భం నుంచి బయటకు వచ్చి అప్పుడు ఆ శరీరం అద్భుతంగా తయారై ఉంటుంది. శరీర సృష్టి ఓ విశ్వ సృష్టి. ఈ శరీర సృష్టి కూడా ఓ విశ్వ సృష్టి కార్యమే. ఈ విశ్వాన్ని తయారు చేయడం అంటే ఎంతోమంది విశ్వ సృష్టికర్తలు మరి అందులో భాగస్వాములై అకుంఠిత దీక్షతో శ్రమిస్తేనే కానీ ఈ మానవ భౌతిక శరీరం తయారు కాలేదు. అలాగే ఏ జంతు శరీరమైనా కానీ, ఏ వృక్షమైనా కానీ వీటన్నిటి నిర్మాణం వెనకాల ఎంతో తతంగం ఉంటుంది, ఎంతో ఆర్ద్రత ఉంటుంది, ఎన్నో ఆశయాలు, ఎన్నో ఆదర్శాలు, ఎన్నో ఆనందాతిరేకాలు, ఎన్నో హర్షాలు, మరి ఎన్నో ఆలోచనలు, ఇవన్నీ కూడుకొని ఒక శరీరం తయారవుతుంది. ఇవన్నీ తెలియకుండా అంత ఏదో యథాలాపంగా జరిగిపోతుంది.
ఏదో అలా ప్రకృతిలో నుంచి బయటకు వస్తుంది అనుకోవడం చాలా అజ్ఞానకరమైన అనుదాత్తమైన భావన. ఎవరికైతే దివ్య దృష్టి ఉంటుందో వాళ్ళంతాను ఈ ప్రకృతి ఆత్మలను, నేచర్ స్పిరిట్స్ను, పురుషాత్మలను అంటే ఈ ఊపిరి పోసే ఆత్మలను వాటన్నిటినీ చూస్తారు. ధ్యానశక్తితో మాత్రమే ఆ వెనకాల జరిగే తతంగాన్ని మనం చూడగలం. సగటు మానవుడికి ఇదంతా తెలియదు. పెద్ద సంఖ్యలో వర్కర్స్. ఇంత అద్భుతమైన భౌతిక శరీరం అనే ఈ యొక్క కాయం అది తయారు చేయబడిన తర్వాత దాన్ని ప్రతిరోజు ప్రతి క్షణము మెయింటైన్ చేసేది, దాని యొక్క ఆలనా పాలనా చూసేది కూడా మళ్ళీ ఈ యొక్క ప్రకృతి ఆత్మలే, నేచర్ స్పిరిట్స్. ప్రతి అంగం వెనకాల ఓ పెద్ద ఫీల్డ్ ఫోర్స్, వర్క్ ఫోర్స్. ఒక ఫ్యాక్టరీలో కార్మికులు ఎలా పెద్ద సంఖ్యలో ఉంటారో అలాగే ప్రతి అంగానికి ఓ పెద్ద ఫోర్స్ ఉంటుంది. పెద్ద సంఖ్యలో వర్కర్స్ ఉంటారు. ప్రతిరోజు వాళ్ళు పనిచేస్తుంటే ఈ శరీరం నిలుస్తుంది. ఫ్యాక్టరీలో కేవలం ముడి సరుకులు ఉంటే సరిపోదు. ఫ్యాక్టరీలో పనిచేసే వర్కర్స్ లేకపోతే ఆ ఫ్యాక్టరీ ఆగిపోతుంది. ఆ ముడి సరుకులను మనం నోటిలోంచి పంపిస్తున్నాం. మనం ఆహారాన్ని నోటిలోంచి పంపిస్తున్నాం. అయితే అక్కడ పనిచేసే వాళ్ళు లేకపోతే ఏది జరగదు. కనుక ఎక్కడైతే ఓ ఫ్యాక్టరీ నిర్మాణం ఉంటుందో ఆ ఫ్యాక్టరీ పనిచేసే వర్కర్స్, కార్మికులు ఉంటారు. మరి ఆ తర్వాత ఫ్యాక్టరీ అంతటినీ పర్యవేక్షిస్తున్న యజమాని, ప్రొప్రైటర్ ఉంటాడు. ఎన్నో తతంగాలు ఉంటాయి. రకరకాల మేనేజర్స్ ఉంటారు. White collar workers, blue collar workers, managers, proprietors, ముడి సరుకులు ఇలా ఎన్నో ఉంటాయి. మనం నోట్లోంచి పంపించే ఆ యొక్క ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ ఇవే ముడి సరుకులు. ఆ ముడి సరుకులని ఈ శరీరం అనే కార్ఖానాలోకి సిబ్బంది అనబడే వాళ్ళంతా పనిచేసి ఆక్సిడైజ్ చేసి గొప్ప శక్తి తీసుకువస్తారు. ఆ శక్తి ద్వారానే ఈ శరీరం నడపబడుతూ ఉంటుంది. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.